అందరికీ నమస్కారం. వనపర్తి ఎస్పీగా ఇక్కడ సరళా సాగర్ ప్రాజెక్టు విజిట్కి వచ్చాము. ఈరోజు వర్షం విపరీతంగా పడుతున్నది. సైఫన్ గేట్స్ ఈరోజు 2 సార్లు ఓపెన్ అయ్యాయి. దీనివల్ల మేము ఆత్మకూరు మదనాపూర్ రోడ్డు క్లోజ్ చేయడం జరిగింది. ప్రయాణికులు ఎవరైనా ఆత్మకూరు వెళ్లాల్సిన వాళ్ళు తప్పకుండా రాచాల మీదుగా దేవరకద్ర నుండి ఆత్మకూరు వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి. అంతేకాకుండా ఎవరైనా ఇంకా వేరే రూట్ కావాలంటే గద్వాల మీదుగా మళ్ళీ ఆత్మకూరు ఎర్రవల్లి ద్వారా ఆత్మకూరు వెళ్లాల్సిందిగా మా విజ్ఞప్తి. మేము రోడ్లు క్లోజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా రెవెన్యూ కలెక్టర్ గారి సమన్వయంతో ఇక్కడ 8 విలేజెస్, ఈ ఊక చెట్టు వాగు ఆనుకొని ఉన్న 8 విలేజెస్ వాళ్ళని కూడా అలర్ట్ చేశాము. ఎవరు కూడా ఈ మేకలు గొర్రెలు మేపడానికి బయటకు రావద్దు, పశువులు మేపడానికి బయటకు రావద్దు, చేపలు పట్టే జాలర్లు కూడా నీటి ప్రాంతాలకు వెళ్ళొద్దని మా రిక్వెస్ట్. కొద్దిగా దయచేసి అందరూ అలర్ట్గా ఉండండి. ఎవరు కూడా ఏమన్నా ఇబ్బంది ఉంటే వెంటనే డయల్ 100కు ఫోన్ చేయండి, లేదా మా VPOs నంబర్లు కూడా అన్ని గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. వారికి చేసినా మేము ఇమ్మీడియట్గా రాగలుగుతాం. ఏదైనా శిథిలావస్థలో ఉన్న ఇల్లు ఏమైనా ఉంటే కూడా రెవెన్యూ సిబ్బందికి కానీ మాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.